ఈ గ్రామానికి అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు తెలియచేస్తూ ఈ కార్యక్రమాన్ని జరిగిస్తుండగా నా ప్రభు సన్నిధి నీ ప్రసన్నత తోడుగా అనుగ్రహించి నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
రాఘవా రాఘవా.
ప్రసాద్ అన్న మనం అయితే మనం
సార్ ఒకసారి.
ఈరోజు చందపర్రు గ్రామంలో త్రాగునీటి కోసం 20 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి మైక్రో ఫిల్టర్ బెడ్ అంటే ఒక సురక్షితమైనటువంటి త్రాగునీరుని చందపర్రు గ్రామానికి అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ 20 లక్షల రూపాయలతో ఆ మైక్రో ఫిల్టర్ బెడ్ మరియు గ్రామంలో కొన్ని ప్రాంతాలకి, శివారు ప్రాంతాలకి పైప్ లైన్ నిర్మాణం నిమిత్తం ఈరోజు నిధులు మంజూరు చేసి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ చందపర్రు, ఆగర్రు, ఆగర్తిపాలెం, గోరింతాడ, సకం చెరువు, వెలివెల ఇవన్నీ కూడా మా సిస్టర్ గ్రామాలు లాంటివని నేను కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఒక ఆగర్తిపాలెం గ్రామవాసిగా ఈ గ్రామాలన్నిటి కూడా నాకు మంచి సుపరిచితం. ఈ గ్రామాల మీదే ప్రతిరోజు నేను సైకిల్ మీద, మోటార్ సైకిల్ మీద తిరిగినటువంటి వ్యక్తులు. అంచేత ఈ గ్రామాలన్నీ కూడా మంచి అనుబంధం ఉంది. అందుచేత ఈ గ్రామాలను కూడా ఒక స్పెషల్ కేర్ తీసుకుని డెవలప్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే గతంలో మీ అందరికీ తెలుసు, 14-19లో మొదటిసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మనం పోలపల్లి నుంచి 10 కోట్ల రూపాయలతో ఆగర్తిపాలెం వరకు కూడా మనం వేసినటువంటి ఆర్ఎన్బి రోడ్డే ఈ రోజు కూడా ఉన్నటువంటి పరిస్థితి. మళ్ళీ 19-24లో మళ్ళీ ఆ రోడ్డుని పట్టించుకునేటువంటి పాపాన లేదు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పోలపల్లి నుంచి చందపర్రు వరకు కూడా 3,70,00,000 రూపాయలు ఆర్ఎన్బి నుంచి, అదేవిధంగా 3,55,00,000 రూపాయలు ఇరిగేషన్ నుంచి, అంటే అక్షరాల 7,20,00,000 రూపాయలు పోలపల్లి నుంచి చందపర్రు వరకు కూడా సీసీ వాళ్ళు సిమెంట్ రోడ్డు శాశ్వతంగా మీకు రోడ్డుని ఏర్పాటు చేసేటువంటి విధంగా 7 కోట్ల రూపాయలు ఈ గ్రామం వరకు మంజూరు చేశామని అంటే మరి చందపర్రు కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల పట్ల మాకున్నటువంటి ప్రేమకు, అభిమానానికి, గౌరవానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఆ పనులు కూడా త్వరలోనే మంజూరు చేశాం. మరి త్వరలోనే ఈ ఏప్రిల్ మే నెలల్లో ఆ పనులు కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాము. రేపు పోలపల్లి నుంచి డైరెక్ట్గా సిమెంట్ రోడ్డు ద్వారానే మన చందపర్రు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మా సోదరీమణులు కూడా భవిష్యత్తులో కూడా పవర్ లైన్ కరెంటు కూడా నైట్ టైం రావాలంటే మా సోదరీమణులు కూడా అడుగుతూ ఉన్నారు. పవర్ లైన్ కూడా మరి 1 by 1 అవి కూడా వర్కౌట్ చేసి తీసుకొస్తానని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి బరిల్ గ్రౌండ్ సమస్య ఒకటి చెప్పారు. అది కూడా నేను ఇప్పుడే ఎంఆర్ఓ గారు చెప్పి సాయశక్తుల ఆ బరిల్ గ్రౌండ్ సమస్యను కూడా క్లియర్ చేయమని చెప్పేసి కూడా మరి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేశాను ఎంఆర్ఓ గారిని. ఏదైనా అమౌంట్ ఏదైనా అవసరం అయితే కొన్ని అవసరం అయితే సంఘం కానీ లేకపోతే నేనైనా వ్యక్తిగతంగా మేము ఎవరో ఒకరు హెల్ప్ చేస్తాం, కొద్దిగా చేయమని చెప్పాం. ఎవరైతే మన పనులు చేస్తున్నారో వాళ్ళని ఆశీర్వదించండి, వాళ్ళకి ఇంకా బలం చేకూర్చండి. రేపు భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మీరు బలోపేతం అవుతారు. ఖచ్చితంగా మా సొంత గ్రామాలు కానీ ఇవన్నీ భావించేటువంటి పరిస్థితి కాబట్టి మీకు ఏ లోటు లేకుండా ఖచ్చితంగా ఆ సిమెంట్ రోడ్ నిర్మాణం విషయంలో కానీ, ఆ లైటింగ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, బరిల్ గ్రౌండ్ కానీ, చర్చి కానీ, అంబేద్కర్ కానీ, చిన్న గ్రామమైన నాకు ఇప్పుడు 7-8 నా మైండ్లో పెట్టారు. తప్పనిసరిగా అన్నీ కూడా 1 by 1 ఒక్కొక్కటి కూడా మీ అందరి సహకారంతో, సంఘ పెద్దల సహకారంతో తప్పనిసరిగా తీసుకెళ్తాం. అంచేత దయ ఉంచి అందరూ కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు సహకరించమని మరొక్కసారి మీ ద్వారా కోరుతున్నాం. Thank you.